ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మరిన్ని మంచి కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుకు రావడం జరిగింది. కృష్ణయ్య, రాధమ్మ తల్లి, అలాగే శంఖచక్ర దీపాలు న్యూ మోడల్ అండి. ఇంకా మనకి త్రీ డీ వర్క్లో గణేష్ వచ్చారండి. ఇంకా కిచెన్ వెజల్స్ వచ్చినాయి మనకి. మనం కుకింగ్ ఐటమ్స్ కూడా రావడం జరిగింది. కంచు పళ్ళాలు వచ్చినాయండి. కంచు కంచాలు కూడా హెవీ వెయిట్లో మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసేటువంటి కిచెన్ ఐటమ్ వచ్చినాయండి. ఈ ఐటమ్స్ బాగున్నాయండి, చాలా వెయిట్లో అట్లా చాలా బాగున్నాయి. అలాగే మన అడ్రస్ వచ్చేప్పటికి గుంటూరు అండి. గుంటూరులో Ponnuru road, I P D colony, fourth line అండి. ఎవరైనా సరే డైరెక్ట్గా వచ్చి పర్చేజ్ చేసుకోవాలనుకున్నటువంటి వాళ్ళు డైరెక్ట్గా రావచ్చండి. ఇంకా మనకి బోల్డ్ అంత ఐటమ్ ఉంటుంది. మీరు డైరెక్ట్గా వచ్చారంటే వీడియోలో కూడా ఏదైతే మెజర్మెంట్స్ మనం చెప్తున్నామో సేమ్ మెజర్మెంట్స్ ఉంటాయండి మీ దగ్గరికి వచ్చిన తర్వాత కూడా. ఫస్ట్ మనకి గణేష్ అండి. ఎంత చక్కగా ఉన్నారో స్వామి అయితే త్రీ డీ వర్క్లో రావడం జరిగింది. ఈ పంచకట్టు కానివ్వండి, ఈ తొండం దగ్గర చాలా నీట్ ఫినిషింగ్ అనమాట. టూ అండ్ హాఫ్ ఇంచెస్లో స్వామివారు రావడం జరిగిందండి. చాలా బాగున్నారు స్వామి అయితే. స్వామివారి height two and half inches అండి. అలాగే మనకి ప్రైస్ వచ్చేపాటికి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. బ్యాక్ సైడ్ కూడా చూడండి, అసలు ఎంత నీట్ డీటెయిలింగ్ అనమాట. ఎంత బాగున్నారో స్వామి అయితే, ఎంత బాగున్నారో. ఆరు వందల యాభై రూపాయలండి. నెక్స్ట్ మనకి కృష్ణయ్య అండి. రాబోయేటువంటి ధనుర్మాసానికి కృష్ణయ్య గోదా అమ్మవారండి, గోదాదేవి. ఎంత చక్కగా ఉన్నారో. స్వామివారి హైట్ వచ్చేపాటికి మనకి ఫోర్ ఇంచెస్ అండి. అమ్మవారి హైట్ వచ్చేపాటికి త్రీ అండ్ హాఫ్ అబోవ్ ఉన్నారండి. చాలా బాగున్నారు. ఇలా పేరు తీసుకోవాలనుకుంటే ఎంత చక్కగా ఉందో. పేరు కాస్ట్ వచ్చేపాటికి మనకి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఏడు వందల యాభై రూపాయలు పేరు కాస్ట్. నెక్స్ట్ మనకి లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దీపాలండి. అసలు ఫేస్ కానీ ఎంత డీటెయిల్డ్గా వచ్చినాయో. కింద లెగ్స్కి బదులుగా ఎలిఫెంట్స్ వచ్చినాయండి. చూడండి ఎంత నీట్గా ఉన్నాయో అనమాట ఎలిఫెంట్స్. సిక్స్ ఇంచెస్ అయితే హైట్ ఉందండి దీపం వచ్చేపాటికి మనకి, హెవీ వెయిట్ అండి. అలాగే విడ్త్ వచ్చేపాటికి త్రీ ఇంచెస్ అనమాట. డెప్త్ వచ్చేపాటికి వన్ ఇంచ్ అబోవ్ ఉంటుందండి. దీపం చాలా టైం వెలుగుతుంది, చాలా బాగుంది. స్వామివారి దీపం కాస్ట్ వచ్చేపాటికి మనకి నైన్ హండ్రెడ్ రూపీస్ అండి, తొమ్మిది వందల రూపాయలు. చాలా బాగుంది. నెక్స్ట్ మనకి శంఖచక్ర దియా అండి. న్యూ ప్యాటర్న్ వచ్చింది, చాలా బాగుంది. త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్ అండి. దియా హైట్ వచ్చేపాటికి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. విడ్త్ వచ్చేపాటికి మనకి టూ పాయింట్ సెవెన్ అయితే ఉందండి. డెప్త్ కూడా పర్వాలేదండి, చాలా బాగుంది. అసలు హెవీ వెయిట్ అండి ఇదైతేను, చాలా బాగుంది. రెగ్యులర్గా వచ్చే మోడల్ కన్నా కూడా మనకి ఇది చాలా బాగుందనమాట. చూడండి ఎంత బాగుందో. సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. వెయిట్ ఉంటుంది కాబట్టి ప్రైస్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్.
నెక్స్ట్ మనకి మరో మోడల్ అండి. దియాస్ కూడా చాలా బాగున్నాయి, హెవీ వెయిట్ అండి. రెండు కూడా మనకి వన్ అండ్ హాఫ్ కేజీ దాకా వెయిట్ వస్తాయండి. హైట్ వచ్చేపాటికి త్రీ ఇంచెస్ అండి. ఈ లెంత్ వచ్చేపాటికి మనకి ఫైవ్ ఇంచెస్ అబోనే ఉందండి లెంత్. అలాగే ఇది వచ్చేపాటికి width two and half inches అయితే విడ్త్ ఉందండి. డెప్త్ కూడా చాలా ఉంది, వన్ ఇంచ్ అబోనే డెప్త్ ఉంది. చాలా బాగుందండి, మంచి ఫినిషింగ్ అండి. సూపర్ ఫైన్ క్వాలిటీ అనమాట. చూడండి ఎంత బాగుందో. ఈ కింద కూడా మనకి ఫ్లవర్ డిజైన్ అంతా కూడా చాలా బాగుందనమాట. పెయిర్ కాస్ట్ వచ్చేప్పటికి టూ థౌజండ్ రూపీస్ అండి, రెండు వేల రూపాయలు. నెక్స్ట్ మనకి కృష్ణయ్య అండి. అసలు ఎంత చక్కగా ఉన్నారు, మంచి గోల్డ్ ఫినిషింగ్ అనమాట. ఈ బేస్ కూడా చూడండి ఎంత షైనింగ్గా ఎంత బాగుందో అనమాట. సూపర్ ఫైన్ ఫినిషింగ్ అండి. స్వామివారి హైట్ వచ్చేపాటికి సెవెన్ ఇంచెస్ అండి. అమ్మవారు వచ్చేపాటికి రాధమ్మ తల్లి అండి. రాధాదేవి హైట్ వచ్చేపాటికి మనకి సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. ఇద్దరు కూడా మనకి టూ కేజెస్ అబోవ్ అయితే రావడం జరుగుతుంది వెయిట్. కాస్ట్ వచ్చేపాటికి రెండు వేల తొమ్మిది వందలండి, two thousand nine hundred. Next మనకి చైర్ కృష్ణ అండి. ఎంత చక్కగా ఉన్నారో స్వామి అయితే. ఇక్కడ మనకి మ్యాట్ ఉండటం వల్ల కదలట్లేదు, కానీ అదే ప్లెయిన్ టేబుల్ మీద పెడితే ఇలా కదులుతూ ఉంటారండి. స్వామి చాలా బాగున్నారు. హైట్ వచ్చేపాటికి మనకి ఫోర్ పాయింట్ నైన్ ఇంచెస్ అయితే ఉందండి. చాలా బాగుంది, వెయిట్ కూడా ఎక్కువ ఉంటుంది. పన్నెండు వందల రూపాయలండి. చాలా బాగున్నారు కృష్ణయ్య. నెక్స్ట్ మనకి కృష్ణయ్య మరో మోడల్ అండి. ఈ మార్గశిర మాసం ధనుర్మాసంలో కృష్ణయ్యకి ఎంత చక్కగా మనం అందరం భక్తి శ్రద్ధలతో పూజ చేసుకుంటామో అంత చక్కగా స్వామివారిని మనం తీసుకురావడం జరిగిందండి. ఇక్కడ పీకాక్ కూడా ఉంది చూడండి. ఈ పంచకట్టు కానీ అంతా చాలా నీట్ ఫినిషింగ్ అనమాట. స్వామివారి హైట్ వచ్చేపాటికి సెవెన్ ఇంచెస్ అండి, ఏడు ఇంచెస్లో స్వామివారు ఉన్నారు. అలాగే కాస్ట్ వచ్చేపాటికి మనకి ఫోర్టీన్ హండ్రెడ్ అండి, పద్నాలుగు వందల రూపాయలు స్వామివారు. కృష్ణయ్య అండి. ఈయన కూడా ఎంత చక్కగా ఉన్నారో, ప్లెయిన్గా హాయిగా నీట్గా ఉన్నారు స్వామివారు అయితే. స్వామివారి హైట్ కూడా సెవెన్ ఇంచెస్ అండి. చాలా బాగున్నారు, హెవీ వెయిట్ అనమాట. కాస్ట్ వచ్చేపాటికి థర్టీన్ హండ్రెడ్ అండి, పదమూడు వందల రూపాయలు. నెక్స్ట్ మనకి అష్టలక్ష్మి అమ్మవారు అండి. అష్టలక్ష్మి సెట్ రావడం జరిగింది. త్రీ అండ్ హాఫ్ ఇంచెస్లో అష్టలక్ష్మి అమ్మవారు అండి. చాలా బాగున్నారు. అమ్మవారి ఫేసులు కానీ అంతా చాలా నీట్ ఫినిషింగ్ అండి. త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అనమాట. వెరీ వెరీ బెస్ట్ ప్రైస్ అండి మనం ఇచ్చేది. నాలుగు వేల నాలుగు వందల రూపాయలు అండి సెట్ కాస్ట్, నాలుగు వేల నాలుగు వందలు. బయట ఎక్కడ కూడా మనకి ప్రైస్కి దొరకదండి. చాలా బాగున్నాయి ఐడల్స్ అన్నీ కూడా, ఫేసెస్ చాలా క్లారిటీగా ఉన్నాయండి. నాలుగు వేల నాలుగు వందలు అండి. త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్ ఉన్నాయి. నెక్స్ట్ మనకి త్రీ స్టెప్ స్టాండ్ అండి. మనం అష్టలక్ష్మి అమ్మవారినైనా దశావతారాలైనా సెట్స్ పెట్టుకోవచ్చు అండి, ఫెస్టివల్స్కి అట్లా పూజలకు కానీ రెగ్యులర్గా కానీ. చాలా బాగుంది. ట్వెల్వ్ ఇంచెస్ అయితే విడ్త్ ఉందండి. అలాగే హైట్ వచ్చేపాటికి మనకి six six and half inches అయితే హైట్ ఉందండి. స్టెప్ డెప్త్ వచ్చేపాటికి టూ ఇంచెస్ అయితే ఉంటుందండి. ఇందాక మనం అష్టలక్ష్మి సెట్స్ పెట్టాం కదా, అలా ఇంకొంచెం ఐడల్స్ కూడా పెట్టుకోవచ్చండి మనము. కాస్ట్ వచ్చేపాటికి నైన్టీన్ హండ్రెడ్ అండి, పంతొమ్మిది వందల రూపాయలు.
నెక్స్ట్ మనకి కంచు కంచాలండి, చాలా బాగున్నాయి. కంచులో భోజనం చేస్తే హెల్త్కి కూడా మంచిది అంటారు కదా, ఆయుర్వేదంలో కూడా ఆరోగ్యపరంగా చాలా మంచిదండి కంచు పళ్ళాలు. వీటిల్లో భోజనం మన పూర్వీకులు తినేవాళ్ళు. నెక్స్ట్ ఇప్పుడు మళ్ళీ వస్తున్నాయండి. మనం ఒకసారి హాస్పిటల్కి వెళ్తే టెన్ థౌజండ్ అండి మినిమము. ఏ టెస్ట్లకి వెళ్ళినా కూడా పదివేలు లేని బయటికి రాము. కొంచెం అంటే బయట జరిగే కల్తీలు మనం ఎలాగో ఆపలేము. తినే ఫుడ్ అన్నా కాస్త జాగ్రత్తగా తింటే బాగుంటుంది కదా. ఈ కంచు కంచం చాలా బాగుంటాయండి. ఇందులో మనం కర్రీస్ అలా వేసినా కూడా గ్రీన్ కలర్ అట్లా ఏం రావండి. ఇత్తడిలో అయితే గ్రీన్ కలర్ వస్తుంది పులుపు తగిలితే, కానీ ఇందులో పులుపు తగిలినా కలర్ షేడ్ అవడం అట్లా ఏం ఉండదండి. హెల్త్కి చాలా మంచిది. లెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే విడ్తుందండి. హైట్ వచ్చేపాటికి మనకి వన్ పాయింట్ సెవెన్ ఇంచెస్ అయితే హైట్ ఉందండి. చాలా బాగుంది. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి కంచం cost, two thousand five hundred rupees. చాలా బాగుంది. వన్ కేజీ అబోవ్ వెయిట్ ఉందండి. వన్ కేజీ అబోవ్ అయితే వెయిట్ ఉంటుంది. కృష్ణ పరమాత్మ అండి. నెక్స్ట్ మనకి థర్టీన్ ఇంచెస్ అబోవ్ అయితే రావడం జరిగింది Krishnaiah. Three and half K Gs above అయితే వెయిట్ ఉన్నారండి. అసలు ఆ ఫేస్ చూడండి ఎంత స్మైలీగా ఉన్నారో స్వామి అయితే. అసలు మన వైపు చూస్తే నవ్వుతున్నట్లే ఉన్నారు, చక్కగా కళ్ళు తెరుచుకొని అరవింద నేత్రాలతో ఎంత చక్కగా ఉన్నారు స్వామి. ఆ పంచకట్టు కానివ్వండి, పీఠం కానివ్వండి, అసలు ముందు ఫేస్ చూస్తేనే ఎంత బాగున్నారు. మనం అట్లా బయటకు వెళ్తూ నమస్కారం చేసుకుని వెళ్ళినా ఆ ఫేస్ మన కళ్ళల్లో అలాగే ఉండిపోతారండి స్వామి, అంత చక్కగా ఉన్నారు స్వామివారు అయితే. ఫోర్టీన్ ఇంచెస్ అయితే, ఫోర్టీన్ కాదండి థర్టీన్ ఇంచెస్ అబోవ్ అయితే హైట్ ఉన్నారు. చాలా బాగున్నారు. Three and half K Gs weight అండి. ఇంత జెన్యున్గా కూడా బయట చెప్తారో లేదో మనకైతే తెలియదండి, మనమైతే చాలా జెన్యున్గా చెప్తున్నాము. ఐడల్స్ ఎలాగైతే ఉన్నాయో అలాగే. స్వామివారి కాస్ట్ వచ్చేపటికి మనకి నాలుగు వేల తొమ్మిది వందల రూపాయలండి, ఫోర్ థౌజండ్ నైన్ హండ్రెడ్ అండి. సూపర్ ఫైన్ క్వాలిటీ అండి. చాలా బాగున్నారు స్వామి, అసలుకి ఎంత చక్కగా ఉన్నారో. ధనుర్మాసంలో ఈ కృష్ణ పరమాత్మే మన ఇంటికి వచ్చినట్లుగా అనిపిస్తుందండి, అంత చక్కగా ఉన్నారు సాక్షాత్తు. బ్యాక్ సైడ్ కూడా అండి చాలా నీట్ ఫినిషింగ్ అనమాట. ఎంత చక్కగా ఉన్నారో అసలు స్వామి, మొత్తం ఆభరణాలతో సర్వాలంకారతో ఇవన్నీ కూడా అండి ఎంత చక్కగా ఉన్నారో. స్వామివారు నిలబడ్డం కూడా ఒక క్రాస్గా అనమాట. ఎంత బాగున్నారు, ఫ్లూట్ వాయిస్తూ చక్కగా బాగున్నారు స్వామి. నెక్స్ట్ మనకి వంట చేసుకోవడానికి ఫైవ్ పీస్ సెట్ వచ్చిందండి. చాలా బాగుంది. సెట్ మొత్తం కూడా టెన్ కేజెస్ వెయిట్ అయితే ఉంటుందండి. సపరేట్గా కావాలన్నా కూడా ఇవి ఇవ్వడం జరుగుతుందండి మనము. చాలా బాగున్నాయి. ఫస్ట్ వన్ వచ్చేపాటికి చిన్న సైజ్ అండి ఇది. Nine nine and half inches అయితే విడ్త్ ఉందండి. హైట్ వచ్చేపాటికి ఫోర్ ఇంచెస్ దాకా ఉందండి. వెయిట్ వచ్చేపాటికి వన్ పాయింట్ త్రీ కేజీ అండి. ముప్పావు కేజీ రైస్ అయితే ఉడుకుతుందండి. సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ రైస్ అయితే ఉడుకుతుంది. ముగ్గురు నలుగురికి ఈజీగా సరిపోతుందండి ఫుడ్ అయితే. చాలా బాగుంది. One K G one K G three hundred grams weight అండి. కాస్ట్ వచ్చేపాటికి మనకి ఎయిటీన్ హండ్రెడ్ పడుతుందండి. అసలు చూడండి షైనింగ్ కానీ ఎంత బాగుందో. పద్దెనిమిది వందల రూపాయలండి. ఆరోగ్యానికి చాలా హెల్త్కి బెనిఫిట్స్ అండి.
మనం ఇత్తడిలో వంట చేసుకుంటే ఎంత బెని బెనిఫిట్స్ ఉంటాయో మనకి. నెక్స్ట్ మనకి సెకండ్ సైజ్ అండి. ఇది వన్ కేజీ రైస్ అయితే ఉడుకుతుంది. టెన్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే విడ్తుందండి. హైట్ వచ్చేపాటికి మనకి ఫోర్ ఇంచెస్ అయితే ఉందండి. చాలా బాగుంది. వెయిట్ వచ్చేపాటికి మనకి సెవెంటీన్ హండ్రెడ్ గ్రామ్స్ అండి. Seventeen hundred grams. అలాగే రెండు వేల మూడు వందల రూపాయలండి. చాలా బాగున్నాయి. వెయిట్ ఎక్కువ ఉన్నాయండి, చాలా వెయిట్ ఉన్నాయి. మనం వెజ్ అయినా వండుకోవచ్చు, నాన్ వెజ్కైనా మనకు వస్తాయండి. ఫిష్ కర్రీస్ అలా కూడా చేసుకోవచ్చు, ఎందుకంటే వెడల్పు ఉన్నాయి కదా, చాలా బాగున్నాయి అనమాట. మామూలుగా వెజిటేరియన్ వాళ్ళకి కూడా బాగుంటుంది. నెక్స్ట్ మనకి లెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే ఉందండి హై విడ్త్. హైట్ వచ్చేపాటికే ఫోర్ అబవ్ ఉందండి, ఫోర్ పాయింట్ టూ అయితే ఉంది. బౌల్ కూడా చాలా బాగుంది. వన్ అండ్ హాఫ్ కేజీ దాకా రైస్ ఉడుకుతుందండి, చాలా బాగుంది. వెయిట్ వచ్చేపాటికి మనకి two thousand one hundred grams అండి. రెండు కేజీలు ఒక వంద గ్రామ్ ఉంటుంది. అలాగే కాస్ట్ వచ్చేపాటికి రెండు వేల తొమ్మిది వందలు అండి. చాలా బాగుంది బౌల్ కూడా. నెక్స్ట్ బౌల్ అండి, ఇది ఫోర్త్ వన్ అనమాట. పన్నెండు ఇంచెస్ అయితే వెడల్పు ఉంది, ట్వెల్వ్ ఇంచెస్ వెడల్పు. హైట్ వచ్చేపాటికి ఫోర్ అండ్ హాఫ్ అబోనే హైట్ ఉందండి. చాలా బాగుందనమాట. ఇది కూడా మనకి టూ కేజెస్ రైస్ అయితే ఉడుకుతుంది. హెవీ వెయిట్ అండి. మనము మన తర్వాత మన పిల్లలు కూడా వాడుకోవచ్చండి. టూ పాయింట్ ఫైవ్ కేజెస్ అయితే వెయిట్ ఉందండి, రెండున్నర కేజీలు వెయిట్ ఉంది. అలాగే మూడు వేల రెండు వందల రూపాయలండి. కాస్ట్ వచ్చేపాటికి మనకి three thousand two hundred rupees. చాలా బాగుంది ఈ బౌల్ కాస్ట్ కూడా. నెక్స్ట్ లాస్ట్ వన్ అండి, big size, heavy big size అనమాట. ఇదైతే రెండున్నర కేజీలు రైస్ ఉడుకుతుందండి. పద్నాలుగు ఇంచెస్ అయితే వెడల్పు ఉంది. అలాగే హైట్ వచ్చేపాటికి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ అబోనే ఉందండి. వెయిట్ కూడా త్రీ కేజెస్ అండి. కాస్ట్ వచ్చేపాటికి త్రీ పాయింట్ నైన్ హండ్రెడ్ అండి. సారీ, మూడు వేల తొమ్మిది వందలు అండి, త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్ అనమాట. చాలా బాగుంది. లోపల టిన్ కోటింగ్ కూడా ఉందండి. అసలు మనం ఏమైనా వండుకోవచ్చు. చాలా బాగుందనమాట. మనం పూజలు స్పెషల్ డేస్లో కూడా మామూలు నార్మల్ వాటిల్లో కాకుండా వీటిల్లో వండి దేవుడికి ప్రసాదాలు కూడా పెట్టుకోవచ్చండి. చాలా బాగున్నాయి. మంచి ఐటమ్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దండి. చాలా బాగున్నాయి కిచెన్ వెజల్స్ అయితే ఏవైనా కూడా, కృష్ణయ్య కానివ్వండి. ఈరోజుకి ఇంతేనండి వీడియో. మరిన్ని మంచి కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుంటామండి. అందరికీ నమస్కారం అండి.